చిన్నతనంలో యాడ్స్ భలే ఇంట్రెస్టింగ్ గా ఉండేవి. 90s kids కు ఈ యాడ్స్ గుర్తుండే ఉంటాయి. అప్పట్లో కాంప్లాన్ యాడ్ చాలా ఫేమస్. కాంప్లాన్ తాగితే పొడవు పెరుగుతారు అంటూ యాడ్స్ వచ్చేవి. చాలా మంది అది నిజమే అనుకునేవారు. సినిమా పజిల్స్ భలే ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. ఆ హీరోయిన్ ను గుర్తుపట్టారా? ఈ హీరో ఎవరో చెప్పండి అంటూ రకరకాల పజిల్స్ సోషల్ మీడియాలో నిత్యం వైరల్ అవుతూనే ఉంటాయి. ఆ యాడ్లో నటించిన చిన్నారులు గుర్తున్నారా? ఆ ఇద్దరూ ఇప్పుడు ఇండస్ట్రీలో స్టార్ హీరో హీరోయిన్స్. ఆ యాడ్లో అన్న చెల్లెళ్లుగా నటించిన ఆ ఇద్దరూ హీరో హీరోయిన్ గా సినిమాలు కూడా చేశారు. ఇంతకు పై ఫోటోలో ఉన్న ఇద్దరూ ఎవరో కనిపెట్టరా? ఆ అబ్బాయి ఎవరో కనిపెట్టడం కొంచెం ఈజీనే, కాని హీరోయిన్ ను మాత్రం అంత ఈజీగా గుర్తుపట్టలేరు. ఇంతకు ఈ ఫోటోలో ఉన్న ఇద్దరు ఎవరంటే, పై ఫోటోలో కనిపిస్తున్న వారిలో ఒకరు బాలీవుడ్ స్టార్ హీరో షాహిద్ కపూర్, అలాగే ఆ చిన్నారి హాట్ బ్యూటీ అయేషా టాకియా. షాహిద్ కపూర్ హీరోగా బాలీవుడ్ లో వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. సినిమాలతో పాటు వెబ్ సిరీస్ కు కూడా చేస్తున్నాడు. అలాగే అయేషా టాకియా బాలీవుడ్ లో సినిమాలు చేసింది. తెలుగులో అక్కినేని నాగార్జున హీరోగా నటించిన సూపర్ సినిమాలో మెరిసింది. ఆ తర్వాత తెలుగులో నటించలేదు. బాలీవుడ్ లో పలు సినిమాల్లో నటించిన ఈ అమ్మడు పెళ్లి చేసుకుని నటనకు దూరం అయ్యింది. అయేషా, షాహిద్ కలిసి దిల్ మాంగే మోర్ అనే సినిమాలో నటించారు. ఇప్పుడు ఈ ఇద్దరి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.